తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఆఫీసులకు నోటీసులు ఇస్తున్నారు. జిల్లాల్లో ఉన్నటువంటి వైసీపీ ఆఫీసులను కూడా ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా కొన్ని కొన్ని చోట్ల అయితే భూములు కబ్జా చేసి కట్టడాలు నిర్మిస్తున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. మరికొన్ని చోట్ల అసలు ఎలాంటి పర్మిషన్స్ తీసుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణాలు జరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఆయా జిల్లాల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఆరు వైసీపీ ఆఫీసులకు నోటీసులు అంటించారు. ముఖ్యంగా అసలు ఎలాంటి పర్మిషన్స్ లేకుండా కొన్ని చోట్లయితే పూర్తి స్థాయిలో నామమాత్రపు ఫీజు చెల్లించి తొంభై ఏళ్లకు పైగా లీజుకు తీసుకున్నారంటే తమ అధికారాన్ని అడ్డు పెట్టుకుని తమ సొంత పార్టీ ఆఫీసులకు ఏ రకమైనటువంటి ఈ ఒక అక్రమ వ్యవహారం జరిగిందో అర్థమవుతుంది. సో దీని మీద ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు కావచ్చు, ముఖ్యంగా పురపాలక శాఖ అధికారులు జిల్లాల్లో ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న కొన్ని ఆఫీసులకు, ఇంకా నిర్మాణం ప్రారంభం కాని ఆఫీసులకు, పూర్తిగా నిర్మాణం అయిపోయినటువంటి ఆఫీసులు కూడా నోటీసులు అంటించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా కబ్జాలు చేసి మరి నిబంధనల్ని తుంగలు తొక్కి నిర్మాణాలు చేసిందో ఇప్పుడు అర్థమవుతుంది. సో పూర్తిగా ఈ కొత్త ప్రభుత్వం గత అక్రమాలన్నింటినీ వెలికితీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని చెప్పాలి. దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. మనకి లైవ్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్, వారితో మాట్లాడదాం. కార్తీక్, అక్రమ నిర్మాణాలు ఇప్పుడు తవ్వే కొద్దీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నట్టుగా మనం మనం చూసాము. తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయం బుల్డోజర్లతో కూల్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దాని తర్వాత అన్ని చూసుకుంటే కనుక జిల్లాల్లో కూడా ఇరవై ఆరు పార్టీ ఆఫీసులు ఎలాంటి పర్మిషన్స్ లేకుండా నిర్మాణాలు కాని చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వ భూముల్ని కొన్ని చోట్ల కబ్జాలు కూడా చేసేశారు. కొన్ని చోట్ల పూర్తిగా ఆ నిర్మాణాలు జరుగుతున్నటువంటి ప్లేసులో మిగతా భాగంలో కొన్ని ఎకరాలుంటే వాటిని కూడా తమ స్వాధీనం చేసుకునేందుకు కుట్రపూరితంగా వ్యవహరించారని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఆరు ఆఫీసులకు అయితే నోటీసులు ఇచ్చారు. ఎలాంటి సమాధానం వచ్చే అవకాశం కనిపిస్తుంది? ఇప్పటికే కక్ష సాధింపని ఒక స్లోగన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎత్తుకున్న సిచ్యువేషన్ ఉంది. ఎలా చూడాలి ఈ నోటీసులను? ఏ విధంగా చూడాలి? వాళ్ళు వేస్తున్నటువంటి కౌంటర్ని ఏ విధంగా చూడాలి?
ఎస్, ఇరవై ఆరు పార్టీ ఆఫీసులకి ఇప్పుడు నోటీసులు పోయాయి. అక్రమంగా కడుతున్నటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో, వైసీపీ ఆఫీసులుగా కట్టబడుతున్న నిర్మాణం ఏవైతే ఉన్నాయో వాటికి అన్ని రకాల అనుమతులు లేవు కాబట్టి వాటిని అర్జెంటుగా అబ్జర్వ్ చేయాలి, వాటిని కూల్చివేసి ఆ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకోవడమే జరిగింది. ఉమ్మడి జిల్లాల వారీగా చూసినప్పుడు ఒక ప్రకాశం జిల్లాలో తప్ప ఎక్కడ ఏ జిల్లాలో కూడా అనుమతులు లేకుండానే ఆఫీసులు కడుతున్నారన్న విషయం బయటకు వస్తూ ఉంది. వాస్తవంగా ఆయన వ్యక్తిగతంగా ఇల్లు కట్టుకోవటమే కాకుండా, ప్యాలెస్లు కట్టుకోవటమే కాకుండా, సో పార్టీలో కూడా పెద్ద పెద్ద ప్యాలెస్లు కడుతున్నారు. ఎకరాల ఎకరాల భూములు తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజులు తీసుకుంటా ఉన్నారు. అది కూడా కేవలం సంవత్సరానికి వెయ్యి రూపాయలు చెల్లించి తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజులు రాసుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఈ అడ్డగోలుగా వ్యవహారాలు సాగించినటువంటి విషయం బయటకు వస్తూ ఉంది. అయితే ఇది కక్ష సాధింపు అని చెప్తున్నటువంటి వైసీపీ నాయకులు కానీ, ప్రత్యేకించి పేర్ని నానికి కానీ, తర్వాత ఇది అప్పుడు ప్రజావేదికని చంద్రబాబు అధిక అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రజావేదికను కూర్చారు కాబట్టి అదే రకమైన కక్ష సాధింపుని tdp చేస్తుంది అని చెప్పదలుచుకున్నటువంటి ఎనలిస్టులుగా నేను చేసే సూచన ఏంటి అంటే, నేను చెప్పదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటి అంటే, అయ్యా మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఆ రోజు ప్రజావేదిక అనేది ప్రభుత్వ స్థలంలో ఉన్న ప్రభుత్వ భవనం, ప్రజావేదిక అనేటువంటిది. దాన్ని ప్రభుత్వం దానికి ఇష్టం లేకపోతే వేరే రకంగా దాన్ని ఉపయోగించుకోవచ్చు. రెండోది, అది కరకట్ట మీద అక్రమంగా కట్టబడ్డదని చెప్పేసి కూల్చేశారు. అదే కరకట్ట మీద నివసించు నివసిస్తున్నటువంటి అనేక మంది ఇళ్లను మీరు ఖాళీ చేయలేదు, ఎలాంటి ప పడివేయలేదు, ఎలాంటి అక్రమాలు తొలగించే పని చేయలేదు. కేవలం ప్రజావేదికను మాత్రమే తొలగించారు. ప్రజావేదికను తొలగించిన తర్వాత ఆ పడేసిన శిథిలాలు కూడా తొలగించకుండా రోజు చంద్రబాబు చూడాలి, చూసి బాధపడాలని చెప్పేసి అవి అక్కడే ఉంచారు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ కట్టబడుతుంది ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ భవనాలు కడుతున్నారు. ప్రభుత్వ స్థలాల్లో ప్రజాధనంతో ప్రైవేట్ భవనాలు, అది వైసీపీ పార్టీకి పోతాయి. ఇక్కడ ప్రజావేదిక ఏమో గవర్నమెంట్కి వస్తుంది, గవర్నమెంట్ ఉపయోగించుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రభుత్వ స్థలాల్లో వైసీపీ పార్టీ ఉపయోగించుకుంటుంది, ప్రభుత్వం ఉపయోగించుకోదు. కట్టబడే బిల్డింగ్లు అక్రమంగా కట్టినప్పటికీ కూడా రేపు ప్రభుత్వం ఉపయోగించుకోదు, వైసీపీ అనే ఒక రాజకీయ పార్టీ ఉపయోగించుకుంటుంది. అంటే ప్రైవేట్ ఆస్తులుగా ఇవి మారిపోతాయి. సో ప్రైవేట్ ఆస్తులుగా మారిపోతున్న ప్రభుత్వ స్థలాలని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది.
అవును.
దానికి దీనికి చాలా తేడా ఉంది. అది కక్ష సాధింపు కాదు. ప్రభుత్వం తన భూమిని తను స్వాధీనం చేసుకుంటుంది, ప్రభుత్వం తన ఆస్తిని తను స్వాధీనం చేసుకుంటుంది, ప్రభుత్వం తన ఆస్తిలో అక్రమంగా కట్టబడుతున్న నిర్మాణాన్ని అడ్డుకుంటుంది. దీనికి దానికి వేరే చాలా తేడా ఉంది, దాన్ని గమనించాలి. ఇప్పుడు ఉదాహరణకి తాడేపల్లి ప్యాలెస్ అనేది ఆయన ఇండివిజువల్గా కట్టుకున్న విషయం, దాన్ని ఇంతవరకు గెలకలేదు. కానీ అదే రుషికొండ ప్యాలెస్ ప్రభుత్వ భూమిలో రుషికొండ అనే కొండను తవ్వేసి అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి ఒక రిసార్ట్ని పడేసి ఆ ప్రభుత్వ డబ్బుతోటి ఐదు వందల కోట్ల రూపాయల వ్యయాన్ని వెచ్చించి అందులోనూ రెండు వేల కోట్ల రూపాయల విలువ గల తొమ్మిది ఎకరాల పైగా భూమిలో కట్టబడ్డటువంటి ప్యాలెసు అది దాదాపు ఎనిమిది బ్లాకులు కట్టుకున్నాడు. తర్వాత విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టారు, ప్రజాధనం, ప్రభుత్వ స్థలం. కాబట్టి ఇలాంటి వాటిని ప్రభుత్వం ఆక్యుపై చేసుకుంటుంది, ఇలాంటి వాటి మీద వివాదాలు చేస్తుంది తప్ప
కార్తీక్, ఇప్పుడు ఇక్కడ మనం లీజు గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ప్రభుత్వ స్థలాన్ని లీజుకు తీసుకున్నటువంటి విధానం ఒకసారి మనం చూస్తే, కొన్నేమో ఆయా డిపార్ట్మెంట్స్కి సంబంధించిన, ఒక చోటేమో ఇరిగేషన్ శాఖకి సంబంధించిన స్థలం, ఇంకోటేమో ఇంకొక శాఖకు సంబంధించిన స్థలాన్ని ఆ లీజుకు తీసుకున్న పద్ధతి ఒకసారి చూసుకుంటే కనుక సంవత్సరానికి వెయ్యి రూపాయలు చాలా నామమాత్రం, అది కూడా మళ్ళీ తొంభై నుంచి వంద సంవత్సరాలు లోపు తీసుకున్న పరిస్థితి ఉంది. అంటే కేవలం తాము అధికారంలో ఉన్నాం కాబట్టి అధికారాన్ని చెలాయించి అధికార దర్పాన్ని ఉపయోగించుకుని ఈ రకంగా కబ్జాలు చేసుకుని నామమాత్రపు ఫీజులు చెల్లించి ఇలాంటి పరిస్థితి అసలు ఉందా? చాలా కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్లో ఇంత నామమాత్రంగా లీజు తీసుకుని నడిపించడం అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అక్రమంగా ప్రజాధనాన్ని లేదా ప్రభుత్వ ఆస్తుల్ని దోచేయటం అంటారు మరి. ఇది జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే తను ముఖ్యమంత్రిగా లేనప్పుడు, తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో విపరీతంగా లక్ష కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డాడు. యాభై వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు తేలి దాని మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు నమోదైన విషయం మనకు తెలుసు. సో తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ రకంగా చేయగలిగినవాడు తనే ముఖ్యమంత్రి అయినప్పుడు ఏ రకంగా చేస్తారని అనుకోవాలి. సో కాబట్టి తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజాధనాన్ని లూటీ చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో చేశాడు. అది కనపడకుండా ఉండటం కోసం ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు పంచాడు. అంటే ప్రజలకు సంక్షేమం వేసేస్తే, ప్రజల అకౌంట్లో డబ్బులు వేసేస్తే ప్రజలేమీ మాట్లాడలేరు, ప్రజలు మూసుకొని కూర్చుంటారు, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, అధికారం మళ్ళా ఓటు బ్యాంకు మనకు వస్తుంది, అప్పులు చేసేసామా, రాష్ట్రం తక్కానా పెట్టేసామా, సచివాలయాన్ని తాకట్టు పెట్టేసామా, జే బ్రాండ్లు అమ్మేసామా, ఇవన్నీ ప్రజలకు అనవసరం, ప్రజలు డబ్బులు వేస్తే పడి ఉంటారని చెప్పేసి అనుకున్నాడు. కానీ ప్రజలు పడలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పౌరుషం ఎక్కువ, పోరాటాల చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళు నిజాలు తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దింపారు. సో జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దిగిపోయిన తర్వాత ఒక్కొక్కటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ప్రభుత్వ స్థలాన్ని ఏ రకంగా కొల్లగొట్టాడు, ప్రజాధనాన్ని ఏ రకంగా తిన్నాడు, పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పుని ఆంధ్రప్రదేశ్కి ఎందుకు చేసి మిగిల్చాడు, ఆ డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఎలా ప్యాలెస్ రూపంలో దుర్వినియోగం చేశాడు, రాష్ట్రానికి మాత్రం రాజధాని లేకుండా చేశాడు, తనకు మాత్రం బ్రహ్మాండమైన ప్యాలెస్ కట్టాలనుకున్నాడు. రెండోది, తన కొండ మీద ఉండాలి, వైజాగ్ ప్రజలంతా తన కాళ్ళ కింద ఉండాలి, తన అభిముఖంగా సముద్రం చూడాలి, ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండాలని ఎలా కలలు కన్నాడు, ఏ రకంగా దుర్మార్గపు నియంతపు చర్యలకు పాల్పడ్డాడన్న విషయం ఒక్కోటిగా వెలుగులోకి వస్తూ ఉంది.
ఓకే
మరి
ఓకే ఇంకొక ముఖ్యమైన విషయం, తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయం నిర్మాణ దశలో ఉంటే పూర్తిగా బుల్డోజర్లు తీసుకొచ్చి కూలగొట్టిన పరిస్థితి మనం చూసాం. అంటే నిబంధనలకు పూర్తిగా విరుద్ధంగా ఉంది, ఏ ఒక్క పర్మిషన్ తీసుకోకుండా అక్రమంగా నిర్మాణం చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళకి ముందుగా నోటీసులు ఇచ్చారు. అసలు ఎలాంటి పట్టించుకోకుండా ముందుకు పోయారు వాళ్ళు. సో అందుకనే చెప్పి నోటీసులు ఇచ్చి ఇచ్చి విసిగి వేసారిపోయి వాళ్ళు కూల్చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు చాలా జిల్లాల్లో కూడా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఇంకా నిర్మాణంలో కొన్ని ఉన్నాయి, పూర్తిగా అసలు ప్రారంభం కాని ఉన్నాయి, పూర్తిగా నిర్మాణం పూర్తయిపోయినటువంటి ప్యాలెస్లు కొన్ని ఉన్నాయి. నిర్మాణం పూర్తయిపోయిన ప్యాలెస్ల్ని పడగొట్టకుండా ప్రభుత్వం స్థలంలోనే నిర్మించారు కాబట్టి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తి కాబట్టి దాన్ని కూలగొట్టకుండా ప్రజల అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం వినియోగించాల్సిన అవసరం ఉందా లేదా?
అంటే వాస్తవానికి పర్మిషన్ లేకుండా కట్టబడిన నిర్మాణం తొలగించుకుని ఆ ప్రభుత్వాన్ని ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుని ఆ లీజుని క్యాన్సిల్ చేసుకుని తర్వాత అది ప్రజోపకార కార్యక్రమం వరకు దేనికి ఉపయోగించుకోవాలో దానికి ఉపయోగించుకుంటారు. అంతే తప్ప ఆ బిల్డింగ్ని అలా ఉంచేసి దాన్ని వెనక్కి తీసుకోవడం అనేది కాదు. ఆటోమేటిక్గా కూల్ చేస్తారు, జనరల్గా అయితే కూల్ చేస్తారు. కానీ చూడాలి, న్యాయపరంగా ఎలాంటి చిక్కులు లేకుండా ఏం చేయాలో ప్రభుత్వం అలా చేస్తుంది.
అంటే నిర్మాణం పూర్తిగా మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఏదన్నా అవసరానికి ఉపయోగించుకోవడానికి అనువుగా ఏదన్నా నిర్మాణం పూర్తయిపోయి పూర్తి స్థాయిలో ఉంటే కనుక దాన్ని దాన్ని స్వాధీనం చేసుకుని ప్రభుత్వ పరంగా ఏదైనా ఆఫీస్ లాగా ఉపయోగించుకుంటే బెటర్.
చాలా
ఎందుకంటే ఇప్పుడు గతంలో మనం ప్రజావేదిక కూల్చినప్పుడు కూడా ఇదే అభిప్రాయం ఉంది.
అంటే దానికి న్యాయపరంగా చిక్కులు రాకూడదు. దానికి ప్రజావేదిక వేరు, ఇది వేరు. ప్రజావేదిక అనేది ఏంటిది? ప్రజావేదిక అనేది ప్రభుత్వ స్థానంలో ఉన్న ప్రభుత్వ నిర్మాణం, ఇది ప్రభుత్వ స్థానంలో ఉన్న ప్రైవేట్ నిర్మాణం.
అవును.
దీనికి దానికి చాలా తేడా ఉంది. సో నేను అందుకనే కొంతమంది అనలిస్టులు కూడా దీన్ని దాన్ని ఒకే లెక్కన పెట్టి అప్పుడు వైసీపీ కక్ష సాధింపు చేస్తుంది, ఇప్పుడు tdp తిరిగి కక్ష సాధింపులు చేస్తుందని మాట్లాడే వాళ్ళు కూడా చెప్పదలుచుకుంది ఒకటే, అది వేరు ఇది వేరు. అది ప్రభుత్వ స్థలంలో ఉన్న ప్రభుత్వ భవనం, నీకు నిజంగా అది ఇష్టం లేకపోతే దాన్ని స్వాధీనం చేసుకుని నువ్వు వేరే పనికి ఉపయోగ వాడుకోవచ్చు. కానీ ఇక్కడ ప్ర ప్రభుత్వ స్థానంలో ఉన్న ప్రైవేట్ భవనం, దాన్ని నువ్వు స్వాధీనం చేసుకుని నువ్వు ఆక్రమించేసుకుని వేరే దానికి ఉపయోగించుకోవాలా లేదనక న్యాయ సమస్యలు వస్తాయి. కాబట్టి నీ స్థలాన్ని నువ్వు ఆక్యుపై చేసుకోవచ్చు, ఆ స్థలంలో ప్రైవేట్ డబ్బులతో కట్ట అక్రమంగా కట్టబడ్డ భవనాన్ని కూల్చివేస్తారా లేదా వేరే దానికి ఉపయోగించుకుంటారా అని న్యాయపరంగా ఎలాంటి వెసులుబాటు ఉంటే ఆ రకంగా ఉపయోగించుకునే పని చేస్తారు.
ఓకే.
కాబట్టి అది దానికి దీనికి పొంతన పెట్టాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా. కాకపోతే ఒకటేంటంటే రెవెన్యూ శాఖ భూమి, తర్వాత ఇరిగేషన్ భూమి, చివరికి దేవాదాయ శాఖ భూములను కూడా ఉపయోగించుకున్నారు, ఆక్రమించుకున్నారు. దేవాదాయ శాఖ భూములను ఆక్రమించుకోవడం అనేది ఖచ్చితంగా మనోభావాలను కూడా హర్ట్ చేయటమే.
ఓకే
చాలామంది మనోభావాలను హర్ట్ చేస్తూ రకంగా అంటే దేవుడి భూములు కూడా వదలలేదు అనేటువంటిది. ఒకటి రెవెన్యూ శాఖ సంబంధించిన ప్రజల భూములు వదలలేదు, నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి భూముల్ని వదలలేదు, చివరికి దేవాదాయ శాఖ భూములను కూడా వదలని పరిస్థితి జ జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిందంటే ఇంతకన్నా దుర్మార్గం ఏముంది అనేటువంటిది చాలామంది ప్రశ్నిస్తున్నటువంటి మాట.
ఓకే ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే తాడేపల్లిలో వైసీపీ ఆఫీసును కూల్చారో అప్పుడే ఒక ట్వీట్ కూడా చేశారు. కక్ష సాధింపులకు పూర్తి స్థాయిలో నడుం బిగించింది ఈ కొత్త ప్రభుత్వం, అనేక దుశ్చర్యలకు తెగబడుతోంది. సో ముఖ్యంగా శిశుపాలుడి పాపాలు పెరిగిపోయినట్టుగా చంద్రబాబు నాయుడు గారి పాపాలు కూడా పెరుగుతూ పోతున్నాయని చెప్పి ఒక కామెంట్ చేశారు. నిజంగా కక్ష సాధింపు జరిగినట్టుగా భావించాల్సిన అవసరం కనిపిస్తుందా? నిబంధనలకు ఉల్లంఘించారు కాబట్టి కూలగొడుతున్నారా?
ఇప్పుడు శిశుపాలుడు పాపాల హననం జరుగుతుంది, శిశుపాలు చేసిన పాపాలకు భక్ష్యం జరుగుతుంది, శిశుపాలుడు పాపాలు చేసిన దానికి సంరక్షణ జరుగుతుంది. ఇప్పుడు జరుగుతుంది అది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో ఎవరిని శిశుపాలుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకున్నారు? శిశుపాలుడు చంద్రబాబు నాయుడు అయితే ఆయన నూట అరవై నాలుగు స్థానాలు ఇవ్వరు కదా. శిశుపాలుడు జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు కాబట్టి నూట యాభై ఒక సీట్ల నుంచి నూట నలభై సీట్లను తీసేసి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. శిశుపాలుడు ఎవరైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటంటే కక్ష సాధింపని ఎలా అనగలుగుతాడు? ప్రభుత్వ స్థలంలో ప్రైవేటు భవనాలు ఉంటే ప్రభుత్వం ఆక్యుపై చేసుకోకూడదా? ప్రభుత్వ ఆస్తుల్ని ప్రభుత్వం కాపాడుకోకూడదా? అంటే ప్రభుత్వ ఆస్తుల్ని నేను లీజుకు కేవలం సంవత్సరానికి వెయ్యి రూపాయలకు తీసుకొని ఆక్యుపై చేసుకొని కొన్ని వందల సంవత్సరాల పాటు ఆక్యుపై చేసుకొని ఉంచుకుంటే దాన్ని ప్రభుత్వం భరించాలా?
ఓకే.
ప్రభుత్వ స్థలాలు కాపాడుకోకూడదా? ప్రభుత్వ ఇప్పుడు కక్ష సాధింపు అంటే ఏంటన్నది ఇందాక ఆల్రెడీ చెప్పాను. ఏది? ప్రభుత్వ స్థలంలో ఉన్న ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వమే కూల్చేసుకోవడాన్ని కక్ష సాధింపు అంటారు. అది మంచి చెడు విశేషం లేకుండా. ఇప్పుడు రుషికొండ భవనాన్ని ప్రభుత్వం కూల్చివేయదు, కావాలంటే మరమ్మతులు చేసుకుంటుంది. ఎందుకు అంటే అది ప్రభుత్వ స్థలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భవనం, దాన్ని వేరే దానికి వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప దాన్ని కూల్చివేయదు. అది కూల్చివేస్తే దాన్ని కక్ష సాధింపు అంటే అదో రకం అనుకోవచ్చు. కానీ ఇది అలా కాదు కదా. ప్రభుత్వ స్థలంలో ప్రైవేట్ బిల్డింగ్ కడుతున్నారు, కడుతున్నదాన్ని అడ్డుకోవాలని అనుకున్నారు, ప్రభుత్వ స్థలాన్ని మళ్ళీ తిరిగి ప్రభుత్వం తీసుకోవాలనుకుంది, తప్పేముంది దీంట్లో? ఇప్పుడు మీ ఆస్తిలో మీ ఆస్తిలో నేను బిల్డింగ్ కట్టుకుంటా ఉన్నాను, మీరు కంప్లైంట్ ఇచ్చి దాన్ని కూల్చివేసి మీ మీ భూమిని మీరు లాక్కుందామని చూడటం తప్పంటారా, కక్ష సాధింపు అంటారా? క్లియర్గా మీరే ఆలోచించండి. ఇప్పుడు ప్రభుత్వ భూములు అక్రమంగా కట్టబడుతున్నటువంటి ఆఫీసులు, కార్యాలయాలని అవి తొలగించేసుకుని ప్రభుత్వం తన భూమిని తను తీసేసుకుంటుంది. దీన్ని కక్ష సాధింపు అంటారు. ఒక లాజిక్ ఉండాలి కదా కక్ష సాధింపు అంటానికి. సో ఖచ్చితంగా అక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం కూడా కక్ష సాధింపు అయితే అది సరైనది కాదు.
ఓకే.
అది ఇది కేవలం అక్రమాన్ని అడ్డుకునే పని మాత్రమే.
యా ఓకే, సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ ఆఫీసులకు నోటీసులు అయితే అధికారులు అందజేస్తున్నారు. పూర్తిగా నిబంధనలు ఉల్లంఘించి తొంగలు తొక్కి కొన్నిసార్లు అయితే కబ్జాలు చేసి మరి నిర్మాణాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి అక్రమ నిర్మాణాలన్నీ కూడా పూర్తిగా విరుద్ధము. కొన్ని చోట్ల నిర్మాణాలు జరుగుతున్నవి, ఈ క్షణం ఆపేసేయండి అని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. మరికొన్ని చోట్ల అయితే కూలగొట్టే కార్యక్రమాలు కూడా తెరదీసే అవకాశం కనిపిస్తుంది చాలా స్పష్టంగా. సో గత ప్రభుత్వంలో తమ అధికారాన్ని అడ్డుపెట్టుకుని తమ పార్టీల కోసం, సొంత ఆఫీసుల కోసం, కార్యాలయాల కోసం ఏ రకంగా అక్రమాలు చేశారనేది ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో చాలా కఠినంగా వ్యవహరించే అవకాశమే స్పష్టంగా కనిపిస్తోంది.